హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ప్రీవియస్ క్లాస్లో తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి అచ్చులను పిల్లలకు మనము ఏ విధంగా గుర్తించగలుగుతారు అక్షరాలని అనే విషయాన్ని తెలుసుకున్నాం కదండి. అయితే ఈరోజు హల్లులు అంటే కా నుండి కక్క గగ ఇన్య చ ఛ జ ఝ ఇని ఈ అక్షరాలను పిల్లలు ఏ విధంగా గుర్తించుతారు, ఎలా గుర్తించాలి అనే విషయాన్ని మీరు మీ పిల్లలకు ఈ యాక్టివిటీ చేసి, ఇప్పుడు నేను చే చూపించే యాక్టివిటీని పిల్లలకు మీరు చేసి చూపించండి. ఓకేనా అండి? మరి మీరు ఆ నుండి బండిరా వరకు ప్రతిరోజు రాయించండి, అక్షరాలను చదివించండి. అలా చేస్తే పిల్లలు మర్చిపోకుండా ఉంటారండి. మరి ఇప్పుడు నేను ఈ చూపించే ఈ యాక్టివిటీని మీరు కూడా చేసి మీ పిల్లలకు చూపిస్తారని నేను ఆశిస్తున్నానండి. ఓకేనా అండి?
చూసారు కదండి, మనము హల్లులలో క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని ఈ అక్షరాలను మనము పిల్లలు ఏ విధంగా గుర్తించాలి అనేది మనము ఈ చిన్న యాక్టివిటీని పిల్లల చేత చేయించుదామండి. చూడండి, నేను మీకు లెటర్స్ నేను ఏ విధంగా ఇవి అన్నీ కూడా నేను ఆన్లైన్లోనే అమెజాన్లో తీసుకున్నానండి ఈ అక్షరాలని. నేను ఈ అక్షరాలకు కలరింగ్ అయితే నేనే చేశానండి. అయితే ఇప్పుడైతే నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదండి, ఇప్పుడు అయితే మనకు కలర్ చేసినవే లెటర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అయితే ఈ అక్షరాలను మనము నేను ఒక జత క, ఖ ఈ రెండు అక్షరాలకి ఒకటే కలర్ వేశాను. క, ఖ, గ, ఘ, ఇన్య. నెక్స్ట్ చ, ఛ, జ, ఝ, ఇని ఈ అక్షరాలను పిల్లలను పిల్లలు ఏ విధంగా గుర్తించాలి అనే విషయాన్ని చూద్దామండి. అయితే పిల్లల చేత ఫస్ట్ మనము ఇలా అక్షరాలన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి ఈ రకంగా పిల్లలనే చేయమని చెప్పాలి. అంటే ఒక క్రమ పద్ధతిలో ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం వస్తుంది అనే విషయాన్ని పిల్లలు తెలుసుకుంటారు. వీళ్ళు వాళ్ళు అలా ఇలా లైన్గా క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని ఇలా వాళ్ళే అరేంజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనము ఇవన్నీ కూడా ఒక దగ్గర జిగ్జాగ్గా అంటే ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి మనము అడగాలి పిల్లలను. ఏ లెటర్స్ ఏదైనా ఒక లెటర్ని తీసుకొని మనము పిల్లలను అడగాలి. వాళ్ళు దాన్ని అక్షరాన్ని చెప్పగలగాలి. ఇప్పుడు ఈ అక్షరం ఉంది, ఈ అక్షరం ఏంటి, దీని పేరేంటి అని పిల్లల్ని అడిగినట్టయితే వాళ్ళు కరెక్ట్గా చెప్పాలి. ఝ ఇలా ప్రక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ అక్షరం ఏంటి? కా. పిల్లలు ఖ అంటారా కా అంటారా, ఇది కూడా మనం గమనించాలి. ఓకేనా అండి? ఇలా నెక్స్ట్ ఈ అక్షరం పేరేంటి? ఛ. నెక్స్ట్ అక్షరం ఖ. పిల్లల చేత మనం చెప్పించాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ అక్షరం ఘ. ఇదేంటి? ఇన్యా. నెక్స్ట్ ఈ అక్షరం పేరు జ. ఈ అక్షరం చ. గ. ఇని. అయితే పిల్లలను ఈ విధంగా గుర్తించేటట్టుగా మనము అడగాలి. పిల్లలు ఇలా ఏవైనా తప్పు చెప్పినప్పుడు ఆ అక్షరాన్ని ప్రక్కన పెట్టాలి. ఇప్పుడు ఇది గా ఉంది, ఇది వాళ్ళు చెప్పలేకపోతే ఇక్కడ ప్రక్కన పెట్టేసి చెప్పినవన్నీ కూడా పెట్టేసి నువ్వు ఇన్ని చెప్పావు, నీకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, ఇవి చెప్పలేదు, ఇక్కడ ఇన్ని మార్క్స్ కట్ అయ్యాయి, అలా మనము పిల్లల చేత చేయించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవే లెటర్స్ని ఇవన్నీ కూడా మనం ఇలా వేసేసి పిల్లలకి ఒక అక్షరాన్ని మనం ఇచ్చి ఖ ఖ అనే అక్షరాన్ని పిల్లలకి ఇచ్చి వాళ్ళని తీయమని చెప్పాలి. ఖ అని చెప్పామనుకోండి, వాళ్ళు పిల్లలు తీయాలి ఖ. నెక్స్ట్ ఛ, ఛ అనే అక్షరాన్ని పిల్లలు తీయాలి. నెక్స్ట్ ఇని, ఇని అనే అక్షరాన్ని పిల్లల చేత తీయించాలి. వాళ్ళు ఇందులో చూడాలి, అన్నీ కూడా అక్షరాలను చూసి ఇని ఇలా ప్రక్కన పెట్టించాలి. నెక్స్ట్ వచ్చేసి ఝ, పిల్లలు చూసుకోవాలి, చూసుకొని వాళ్ళే ఇలా తీస్తారు. నెక్స్ట్ వచ్చేసి కా, ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇన్యా, ఇన్యా. ఇలా. అంటే ఇలా ప్రతి అక్షరాన్ని కూడా పిల్లల చేత తీయించడం వల్ల వాళ్ళు ఏ అక్షరాన్ని గుర్తించగలుగుతారు, అక్షరాలని గుర్తించగలుగుతారు. అయితే ఇక్కడ ఒత్తు అక్షరాలు అంటే మనకు ఖ, ఘ, ఛ ఇలా ఎక్కడైతే ఒత్తి పలకాలో ఆ అక్షరాలను కూడా వాళ్ళు అంటే గాకు ఘాకు ఇలా భేదం మనము ఒకసారి చెప్పినప్పుడు వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఇలా ఘ అనే అక్షరం అంటే మన మనం ఏదైతే మన నోటి నుండి సౌండ్ విని ఘ అనే అక్షరాన్ని మనము పలికే విధానాన్ని చూసి వాళ్ళు తీయగలిగితే ఇంకా అక్షరాన్ని వాళ్ళు మర్చిపోరు, వారి లైఫ్లో మర్చిపోరు. కాబట్టి ఈ రకంగా పిల్లల చేత యాక్టివిటీని చేయించండి. ఓకేనా అండి? మరి ఈ అక్షరాలను మీరు కొనలేని పరిస్థితిలో ఉన్నట్టయితే థర్మకోల్ షీట్తో మీరు తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కార్డ్బోర్డ్, మనకు అమెజాన్ పార్సల్స్ వస్తాయి కదండి, ఆ అట్టాలు ఉంటాయి కదా, అవి కొంచెం మందంగా ఉంటాయి, వాటితో కూడా మీరు తయారు చేసి కలరింగ్ స్కెచెస్తో మీరు కలర్ వేసి, లేదంటే వైట్ పేపర్స్తో కూడా లెటర్స్ లాగా కట్ చేసి మీకు ఏది అవైలబుల్గా ఉంటే, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా చేసి కూడా పిల్లలకు నేర్పించండి. ఓకేనా అండి?
మరి యాక్టివిటీ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మరి నెక్స్ట్ మనము టా నుండి నా వరకు ఇదే యాక్టివిటీని అంటే ఈ అక్షరాలని నేను మళ్ళీ చూపెడతానండి నెక్స్ట్ వీడియోలో. మరి ఇది పిల్లలకు మీ పిల్లల చేత ఇది చేస్తూ చేయించుతారని నేను అనుకుంటున్నానండి. మరి ఇది మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఎంతోమంది పిల్లలకు ఇది రీచ్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.